నమస్తే బాబాయ్.
నమస్తే నాన్న.
బాబాయ్, మీ పేరు?
మాది ఈ ఊరు కాదు, రామారావుగూడెం.
సార్, ఏ పని చేస్తారు?
నేను పెళ్ళిళ్ళ పేరేని.
పెళ్ళిళ్ళ పేరయ్య. బాబాయ్, ఎలా ఉంది మీ సీజన్ ఇప్పుడు? మరి వేసవకాలం సీజన్ అంతా ఎలా ఉంది?
ఎంత బాగానే ఉంది.
అవుతున్నాయి పెళ్ళిళ్ళు ఎన్ని దగ్గర?
అన్నీ పెళ్ళిళ్ళు బాగానే ఉన్నాయి. పార్టీ కూడా నెంబర్ 1. నేను అదే పార్టీ.
ఓకే. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యి సంవత్సరం పూర్తి అవుతా ఉంది. ఈ సంవత్సరం పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉంది. అంటే నాది ఆ పార్టీ అని నేను చెప్తాం కాదు, పార్టీ రాకతం చెప్పు.
ఓకే.
ఇప్పుడు నేను ఎక్కడి నుండి వచ్చాను అనుకున్నా, నిడదవోలు నుంచి వచ్చా. అది ఇక్కడ మ్యాచ్ ఉందని వచ్చా. నేను అప్పుడే చెప్పాను పార్టీది వచ్చేద్దని. ఈ కరువు ఉపాధి పనిలో కూడా నేను చెప్పాను, మీరు చిక్కురొకరు మాట్లాడుతున్నారు, మీ సొమ్ము కదరా అబ్బాయి, మీరు కంగారు పడమాకండి, పైన మోడీ గారు ఇచ్చేది ఇది, మీరు డిమాండ్ చేస్తారంటే ఆయన ఉపాధి పనిలో అనుకోండి.
బాబాయ్, మరి కొంతమంది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన వ్యతిరేకత వచ్చింది, దౌర్జన్యాలు పెరిగిపోయినాయని చెప్పి మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు నిజం అంటారు?
ఏదో అలా అంటారు అంతవరకే. ఇప్పుడు ఇక్కడ ఈయన ఎమ్మెల్యే గారు ఉన్నారు చింతనేని, ఆయన కూడా నెంబర్ 1. ఇప్పుడు మంచోడు కాబట్టి ఓట్లు ఎందుకు వేస్తారు?
అంతే కదా మరి.
మంచోడు కాబట్టి ఓట్లు ఎందుకు వేస్తారండి? ఓట్లు దొంగ ఓట్లు వేసారంట. దొంగ ఓట్లు అయితే ఈయన ఎంతవరకు వెళ్తాడు? ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళు ఏం చేస్తారంటే, మేము ఈ పని చేస్తామండి, ఇదిగో పెన్షన్ 4000 ఇస్తా, ఇళ్ళ కాడ కూర్చున్న వాళ్ళకి కూడా పెన్షన్ ఇస్తా, తర్వాత ఇప్పుడు 4 నెలల మట్టు కూడా నేను అవి కలిపిచ్చేస్తాను, తర్వాత ఉత్సవం పోసి అన్నాను, ఇవన్నీ చెప్పారు. ఆయన తీరిగ్గా చెప్పాడు. చెప్పమంటే అందరూ ఆశపడి వేసారు. అందుకని మోసం చేశారు అన్నది తప్పది. చింతన పేపర్ నువ్వు రౌడీ అంట బౌడీ అంట అన్నోళ్ళు, రౌడీ కాదు, అన్నం పెట్టాలంటే ఆయనే.
అంతేగా మరి.
లోన్ అంటే ఇప్పుడు నాయకులు ఉంటారు, మనం అందులో మనుషులు అనుకో, కార్యకర్తలు. నీకు లోన్ రాసాడు అనుకో, ఎరా ఏంటి ఇద్దామా అంటే నా అంటారు జనం. కానీ ఆయన ఒకసారి అడుగుతారు, మరి వీడికి ఇవ్వచ్చా ఏంట్రా ఈ లోను ఈ ఉద్యోగం అంటాడు. ఈ ఏమన్నా నాకు అంత అనుమానంగానే ఉంది, ఇది కాదు కానీ ఇంకొకరికి ఇద్దామండి, బీసీలకి ఇద్దాం, ఓసీలకి ఇద్దాం అంటాడు. ఏయ్ పిచ్చి పిచ్చి చేసేది దెంగమనుకుంటారా ఏంట్రా మీరు మాట్లాడేది? ఆయనకి అన్నాం కాబట్టి ఆయనకి ఇచ్చేస్తాం, నెక్స్ట్ ఇంకోటి చూసుకుందాం.
అది.
ఏయ్ ఇప్పుడు ఏ గారి దగ్గరికి వెళ్ళి ఆయన జామీన్ చేసేయండి అంటాడు అంతే. అది ఆయన పరిపాలన. ఆయన రూపాయి ఆయన చూసుకునేది అట్ట పెట్టు పెడతాడు పెడతాడు.
అంతేగా మరి.
అంటే చంద్రబాబు నాయుడు కూడా వాళ్ళ మామగారిని బట్టి కొంచెం ఇలువు, వాళ్ళ బామ్మర్దులు వాళ్ళంతా ఉద్యోగ ఇది కదా, సినిమా స్పీడ్ కదా, అది ఒక అభిమానం.
అవును. అవును.
అభిమానం ఉంటుంది, ప్రేమ ఉంటుంది, అందం ఉంటుంది. పెట్టాలంటే ఒక అభిమానం ఉంటే పెట్టబుద్ది, ఒకటి కొట్టాలనిపిస్తుంది, ఒకటి పెట్టాలనిపిస్తుంది.
అంతేగా మరి.
అలాగే సినిమా సీళ్ళు కానుంచి ఇప్పుడు రామారావు గారు వచ్చాకే మా మెరక మాది ఇటు దెందులూరు పైన రామారావు కూడా మాది దెందులూరు మండలం. అయితే ఆ రామారావు గారు వచ్చాకే మరి బోర్లు వేసింది.
అంతేగా మరి.
అంతకితం బోర్లు లేవు, నూతులు నీళ్ళు తోడుకుని పంటలు పండించుకున్నాడు.
బాబాయ్, ఇప్పుడు చూసుకుంటే రేషన్ వ్యాన్లు అనేది ఒకటి ఆపేశారు, రేషన్ షాపులు పెట్టేశారు. మళ్ళీ ఇప్పుడు పాత పద్ధతిలోనే రేషన్ వ్యాన్లు ఉంటే బాగుంటుందా, రేషన్ షాపులు ఉంటే బాగుంటుందా?
అవును. ఏండి జనం పెద్దోళ్ళు ఉన్నారు, వెళ్ళలేరు, వెళ్ళలేరు, వెళ్ళలేని వాళ్ళు ఏదో ఇబ్బంది పడతారు, ఇది పెన్షన్ గురించి వాటి గురించి. కానీ యాన్లకి ఎంత ఖర్చు అవుతుంది అర్థం చేసుకో.
అవును. 1000 కోట్లు పెట్టారు దానికి.
యాళ్ళకి ఎంత ఖర్చు అవుతుంది, అందు మీద తిరుగుడికి ఎంత అవుతుంది? ఒకటి మనం ఒకళ్ళు అనవద్దు, మనలో మనం ఆలోచించుకుందాం.
అంతేగా మరి,
సాకలు 10,000 అన్నాడు, మంగళ 10,000 అన్నాడు. ఇవన్నీ ఎందుకు వాళ్ళు బతకలేదా?
అంతేగా మరి.
ఇంకోటి
ఆటో వాళ్ళకి 10,000.
ఇప్పుడు వీళ్ళు గెలిచిన కాడి నుంచి మాట్లాడదాం, ఒక్క రోడ్డు వాళ్ళ కన్నా అన్మికలు అయిపోయింది, రోడ్లు లేవు.
అవును,
ఇప్పుడు ఈయన వచ్చాక రోడ్లు చేసేది, కాలంలో రోడ్లు పడతాడు ఈయన. ఆయన చేసిందని చెప్పనా, నీ భూమి వాడదంగి నీకు ఇళ్ల తాళాలు ఇప్పించాడు 10 మందికి, నీ భూమి వాడదంగి.
అంతేగా,
అంతేగాని ఆయన కొనేమి ఇవ్వాలా, ఆయన పొలాలు ఏమి ఇవ్వాలా.
అంతే మరి.
బంజరీగా ఉండాది తొందర అనుకున్నాడు, ఇళ్ల తాళాలకి ఇచ్చాడు. ఆ ఇల్లు కట్టమని రూల్స్ అయ్యి నీకు సాగిన కాడికి ఇల్లు కట్టి అప్పు చెప్పాలి, ఇల్లు స్థలాలు ఇచ్చి. కానీ ఆయన ఇల్లు స్థలాలు ఇచ్చాడే కానీ ఇల్లు కట్టలా. ఒకటి పిల్లలు చదువుకున్న వాళ్ళకే సహకరించాడు, పిల్లలు చదువుకున్న వాళ్ళకే సహకరించాడు. ఇల్లు లేని వాళ్ళు అద్దెళ్ళ పడి మిడుకోళ్ళకే తలలు ఇచ్చాడు. ఆ రెండు మంచి. తర్వాత వాళ్ళ నాన్నగారు ఉన్నాడు, వాళ్ళ నాన్నగారు అంటే నేను గెలిస్తే పాదయాత్ర చేతనా, నేను గెలిస్తే గనక 4 సంతకాలు పెడతా, 4 కూడా మీకు చెప్తున్నా నేనండి, ఇదే మాట విధానం అన్నాడు. ఏంటి అన్నారు అంటే, నేను ఎక్కుతమే తక్షణం 70 రూపాయల పెన్షన్ 2,200 చేస్తాను అన్నాడు. అయింది అది అప్పుడు 70, ఇప్పుడు రూపాయి, ఇప్పుడు ఇటువరకు 10 రూపాయలు అంటే లెక్క ఉండేది కదా,
అవును
10 రూపాయలు గొప్ప, ఇప్పుడు 10 రూపాయలు అంటే లెక్కలేదు, అవునా? అందుకనే 70 రూపాయల పెన్షన్ 200 చేస్తా వృద్ధులకి.
బాబాయ్, నువ్వు అన్నది బాగానే ఉంది. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మనం చూసాం, రామారావు గారి పరిపాలన చూసాం, వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలన చూసాం, రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి పరిపాలన కూడా చూసాం.
అవును అవును.
మరి జగన్మోహన్ రెడ్డి మంచి చేసే పథకాలు ఇచ్చారని చెప్పి అంటున్నాడు. ఈ రోజున ప్రజలు మోసం చేశారంట జగన్మోహన్ రెడ్డిని అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. వెన్నుపోటు పొడిచారని చెప్పి మాట్లాడుతున్నాడు. ఎంతవరకు నిజం అంటాడు?
జగన్ అయినా చంద్రబాబు అయినా మోసం చేసే అంత పనే ఉంది నీ దగ్గర టాలెంట్. ఇప్పుడు నేను ఒకటే చెప్తాను, నేను చెప్పేది అంత పార్టీకి వెళ్ళకని చెప్పాను. మా ఊరు వెళ్తే నేను మా ఊరు పెద్దల ముందు, పెద్ద పెద్దల ముందు మాట్లాడగలను అది. అయితే దాని నమస్తే నాన్న, ఓకే. అయితే అది జరిగిందని చెప్పనా, ఈయన ఎంతవరకు మళ్ళీ గెలిస్తే కనుక పిల్లలు భవిష్యత్తుకి మరి చదువులకి ఈ డబ్బులు వేసాడుగా, అది వీళ్ళ తలాలు అంటాడు. ఇదే ఈయన చేసేది. ఈసారికి మళ్ళీ ఆయనే చూద్దాం. తెలుగుదేశం లేదనుకున్నాం, ఇక పత్తాలో లేదనుకున్నారు జనం, ఊహించారు.
అవునవును.
కానీ చెప్ప పెట్టడం దూసుకొచ్చేసింది. అది జరిగింది ఏంటంటే అంత టాలెంట్ ఉంది. దాన్ని జరిగింది అంటే చెప్పేది ఏంటంటే ఆయన చెప్పిన మాటలను కరెక్ట్ అన్నాడు, చేసిన అనుకున్నాడు. ఆయన ఏం చేస్తాడంటే, ఇప్పుడు మన పిల్లలు పుడతారు, పిల్లలకి ఇల్లు కట్టాలి, ఉద్యోగాలు అయిపోయాలి, లేదా పొలాలు కొనాలి. కానీ ఇప్పుడు ఈయన చేసేది అలా కాదు, ఎదర భవిష్యత్తు ఎప్పటికప్పుడు ఎసట్లు వేసుకుని బియ్యం అన్నం అనుకున్న టైపు. కానీ అలా కాదు చంద్రబాబు చేసేది. చంద్రబాబు చేసేది అంటే రాజధాని. రాజధాని మనకి హైదరాబాద్ ఎడగొట్టినప్పుడు రాజధానికి ఎక్కడికి వెళ్తాం?
రాజధాని కట్టాడు, పోలవరం కట్టాడు, కాలువలు బాగు చేశాడు. ఆయన ఎదరు భవిష్యత్తు చూస్తున్నాడు. ఏం చేసిందంటే అప్పటికప్పుడు ఎసరించుకుంటారు పిల్లలకి చదువుకి, భోజనానికి, ఈ పెన్షన్లు ఇవే చేశాడు. పెద్ద పెద్ద పనులు ఆయన చేశాడు. ఇప్పుడు కాలువలను మొత్తం కాలువలను పడదోసుకొస్తున్నాడుగా, తూకొచ్చేస్తున్నాడా లేదా? ఆ కాళ్ళు బాగు చేసిన వాళ్ళు రోడ్లు ఉన్న రోడ్లు మొత్తం ఎక్కడికక్కడ లో ఏడిపోయినాయి. రోడ్లు బాగు చేయాలన్నా ఆయన, కాళ్ళు బాగు చేయాలన్నా ఆయన, ఎదరు భవిష్యత్తుకి అది.
బాబు ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి 2029 నేనే ముఖ్యమంత్రి అని చెప్పి అంటున్నాడు.
మళ్ళీనా మళ్ళీనా అట్టగంటారు. ఇప్పుడు అక్కడ ఏం తడి లేదు, అక్కడ స్టాక్ లేదు, అయిపోయింది, అక్కడ అయిపోయింది. నేను అన్నాను అనుకో, నా పార్టీని గురించి వద్దు, మనం వ్యక్తిగతం మాట్లాడదాం. అక్కడ ఇప్పుడు నువ్వు ఉండవు, ఇప్పుడు రూపాయి కోసం నువ్వు వచ్చావు, నేను వచ్చా. నీ రూపాయలు ఉంటే ఈ బాధలు మనం ఎంత పడతాం?
అంతేగా మరి.
అలాగే అక్కడ స్టాక్ లేదు. ఆయన చేయలేక ఏం చేశాడంటే పిల్లల భవిష్యత్తు కోసం నేను చేస్తున్నాను అని పిల్లలకి ఈ చదువుకున్న పిల్లలకి సంవత్సరానికి ఇంత అని ఇచ్చాడు కాదు, ఏదో ఆయన అమ్మోడే ఏదో అది చేశాడు. నీ బంజిరి భూ ఉందనుకో అది ఓడదొప్పి ఇళ్ళ తాళాలు ఇచ్చాడు. అంతేనా? పెద్ద పెద్ద ఏం చేశారు? వాళ్ళని అనకూడదు మనం, అది వస్తుంది ఇది వస్తుంది, అది వేరే సందర్భం.
మనకి 5 సంవత్సరాలు రాజధాని అనేది లేదు. ఇప్పుడు రాజధాని మళ్ళీ కట్టి పునఃప్రారంభం చేశారు. రాజధాని ఈసారి పూర్తవుతుందంటావా?
ఆ రాజధాని అవ్వకపోతే అట్ట ఎక్కడ పెడతాం? ఎవడైనా చేయాలి, ఆయనే చేయాలి. ఇప్పుడు రాజధాని ఇప్పుడు ఈయన మానేస్తాడా? ఆ పిల్లం పిల్లం బతికించుకోలేడంటి, ఆయన పార్టీ కావాలంటే ఏనా? అవునా కదా?
అంతేగా మరి.
ఇప్పుడు వాళ్ళకున్న ఆస్తులు వాళ్ళకి తెలుసు చాలు. చంద్రబాబు కొండ చాలవాటి. ఇప్పుడు చంద్రబాబు అన్న జగన్ గారు అన్న వీళ్ళందరూ కూడా మనకు దేవుళ్ళు అంటోళ్ళు, అవునా కదా? వాళ్ళు చేస్తారు, వీళ్ళు చేస్తారు. కానీ వీళ్ళు చేసేది ఏంటన్నది ప్రజలు కదా అని చెప్పనా? మన నాయకులు చేసేది ఏంటంటే నాకు మంచి పేరు రావాలి, మనం రూపాయి సంపాదించుకోవాలని నాయకులు అనుకుంటారు, వింటున్నారా? మనం చూసేది అంటే చెప్పనా, ప్రజలు మనకి ఇల్లు లేవు కంటే ఇళ్ళ స్థలాలు ఇస్తాను అన్నాడు చంద్రబాబు గారు. ఈయనకి వేద్దామని ఒకటి పెన్షన్ ఉంది, ముసలోళ్ళు ఉన్నారు, ఏం 4000 ఇస్తాను అన్నాడు, ఇంటికి తెచ్చి ఇస్తాను, ఇది మీరు కదా నేను ఆయనకే చేస్తానని ఒకటి. ఉపాధి పని ఉంది, ఉపాధి పని ఇంటికాడ ఉండే చేసేస్తున్నారు. ఇప్పుడు ఇటువరకు ఏయ్ అక్కడ కూర్చున్నాడు అది ఇది అన్నాడు. నేను ఇప్పుడు ఉపాధి పని కాడికి వెళ్ళి కేకలేతా ఏంటంటే నువ్వు డిమాండ్ చేస్తావు, మీరు డిమాండ్ చేసేసాడు, ఇప్పుడు చెయ్యి, నీ ఇంట్లో చొమ్ము కదా ఇప్పుడైనా అంటా ఉంటాను, నాకు ఎలాకొండ నా మత్తరేస్తారు.